Hi friends, welcome to our channel. ఈరోజు నేను మీకు మన దగ్గర ఓల్డ్ బెడ్షీట్స్ ఉంటాయి కదండి, ఆ బెడ్షీట్స్తో పిల్లో కవర్ కుట్టి చూపించబోతున్నానండి. అందుకోసం మనం బెడ్షీట్ని మనకు కావాల్సిన విధంగా ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. మనకు తలగడకి ఎంత అయితే కావాలో అంత పెట్టుకొని మడత పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా పెట్టుకోవాలి. మనకి ఇటువైపు ఒక 1 ఇంచు ఉండేటట్టు చూసుకోండి. చూసుకొని ఒక 8 ఇంచీల పొడవు క్లాత్ ఇలా పైకి వచ్చేటట్టు మడతేసుకోవాలన్నమాట. చూసారు కదా, చూపించాను. ఇక్కడ మనకి ఫోల్డింగ్ సరిపోతుంది. ఈ విధంగా మనకి పిల్లో ఎంతైతే ఉందో ఆ పిల్లో చుట్టూ మనం కరెక్ట్గా వేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఒక 8 ఇంచుల క్లాత్ మటుకు ఎక్స్ట్రాగా ఉంచుకోవాలండి. కరెక్ట్గా పిల్లో వరకు మనం ఒక 1 ఇంచి పక్క నుంచి కట్ చేసేసుకుంటే సరిపోతుంది. కట్ చేస్తున్నాను చూడండి. మన ఇంట్లో ఓల్డ్ బెడ్షీట్స్ అవి ఉంటాయి కదండి, వాటిని మనం వాడేసిన తర్వాత పక్కన పెట్టిస్తూ ఉంటాము. అలా కాకుండా మనం డోర్ కర్టన్స్ కింద ఇలా పిల్లో కవర్స్ కింద కుట్టుకుంటే చాలా అందంగా ఉంటాయండి. ఇదిగోండి, ఇప్పుడు మనం పిల్లో తీసేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ మనం ఈ చివర ఆ చివర కూడా అంచుని మడతేసి కుట్టుకోవాలండి. అంచు వరకు కుట్టేసి ఉంటే కనుక కుట్టాల్సిన పని లేదు. ఇక్కడ కనుక లేదు కాబట్టి నేను ఇక్కడ ఆ చివర ఈ చివర అంచులు కూడా కుట్టేస్తాను. కుట్టేసి తీసుకొచ్చి చూపిస్తాను మీకు. ఇక్కడ మనం 8 ఇంచులు ఎక్స్ట్రా ఉంచుకున్నాం కదండి, అది అంచు అది కుట్టేసాను అనమాట. కుట్టేసి ఇప్పుడు పిల్లో పెట్టుకొని మనం ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని పిల్లో పెట్టుకొని కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని ఎక్సెస్ క్లాత్ ఏదైతే ఉందో దాన్ని ఇలా పైకి వచ్చేటట్టు మడత పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మడత పెట్టుకొని ఆ చివర ఈ చివర కుట్టు వేసుకుంటే సరిపోతుందండి. అయితే కుట్టు వేసుకునేటప్పుడు మనం ఒకసారి చూసుకోవాలండి, ఎందుకంటే క్లాత్ కనుక లోపల వైపు పెట్టకపోతే మీకు తప్పు వచ్చేస్తుంది అనమాట. సగం వరకు కుట్టుకున్న తర్వాత ఈ క్లాత్ని లోపల వైపు ఫోల్డ్ చేసుకోవాలి. ఇందాక మనకు పై వైపు ఉందన్నమాట, మీరు గమనించినట్టయితే అది లోపల వైపు మడిచేసుకొని పెట్టుకొని కుట్టేసేసుకోవాలన్నమాట. ఇలా కుట్టేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. అందుకని సగం వరకు కుట్టుకున్న తర్వాత ఒకసారి మీరు చెక్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా లోపల వైపు మడిచేసుకొని కుట్టేసేసుకుందాము. చూపిస్తున్నాను చూడండి, కుట్టేసుకున్నాం అనమాట. ఇప్పుడు మనం అంతా కూడాను ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను మన పిల్లో కవర్ అనేది ఎలా వచ్చిందో చూడండి. మనకి పర్ఫెక్ట్గా వచ్చింది పిల్లో కవర్ అనేది. ఈ మూలలు అనేవి చక్కగా తీసేసుకోండి, బయటికి అందంగా కనబడతాయి. మనకి కావాలంటే మనం ఫినిషింగ్ కోసం ఒక పావించి గ్యాప్లో కుట్టు వేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, మీకు ఎంత నీట్గా వచ్చిందో మనకి కవర్ అనేది. ఫినిషింగ్ కోసం మనం నాలుగు వైపులా కూడా పావించితో కుట్టు వేసుకుందామండి. ఇలా వేసుకోవడం వల్ల మనకి పిల్లో కవర్ అనేది అందంగా ఉంటుంది.
చూసారు కదా, నేను వేసుకొచ్చానండి. చూడండి, కుట్టు వేసేసాను అనమాట. నాలుగు వైపులా కూడా వేసాను, మీకు చూపిస్తున్నాను. ఇలా వేసుకోవడం వల్ల మనకి పిల్లో అందంగా ఉంటుంది. పిల్లో ఎక్కించేసి చూసుకుందాం ఇప్పుడు మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చిందా లేదా అనేది. మీరు ఈ విధంగా సింపుల్గా ఏ కొలతలు లేకుండా ఓన్లీ పిల్లో అయితేనే ఈజీగా కుట్టుకోవచ్చండి. ఎవరైనా సరే, ఇది కొత్త వారైనా సరే ఈజీగా కుట్టేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేశారంటే ఒక పావించి ఎక్స్ట్రా లూజ్ వచ్చినా పర్వాలేదు, మనం కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే మనకి పర్ఫెక్ట్గా సరిపోయింది. చూసారు కదా, ఫిట్టింగ్ కూడా పిల్లోకి సరిపోయింది, కరెక్ట్గా అందంగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.